సో నానిగారు, ఇది పిల్ల, ఇది ఎన్ని రోజుల పిల్ల అండి?
హ్మ్. చెప్పు. Ten days. ఆ!
టెన్ డేస్ పిల్ల, Ten to twelve days.
Ten to twelve days. Twelve days.
మనకి టెన్ టు ట్వెల్వ్ డేస్ అని అంటే మనకి మ్యాక్సిమం ఇక్కడ ఎన్ని రోజులు ఉంచుతారు ఇలా కేజెస్లో పెట్టి?
ఇక్కడ ట్వంటీ వన్ నుంచి థర్టీ డేస్ దాకా మేడం. అంటే మన పిల్ల హెల్తీగా ఉందనిపిస్తే ట్వంటీ వన్ డేస్‌కి vaccine అయిపోయిన తర్వాత మనం తీసేస్తాం. ఒక ఫోర్ డేస్ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి బయటికి ఇడిచిపెట్టేస్తాం.
పిల్ల దశలోనే vaccine ఇచ్చేస్తారు.
ఆ! చిన్న పిల్ల. వన్ డే మిరాక్స్ ఉంటదండి.
ఓకే.
వన్ డే మిరాక్స్ ఉంటది. సిక్స్త్ డే వచ్చేసి లసోటా ఉంటది. ఫోర్టీన్త్ డే వచ్చేసి గంబోరా ఉంటది. ట్వంటీ వన్త్ డే వచ్చేసి మళ్ళీ బూస్టర్ డోస్ లసోటా ఉంటది మేడం.
ఓకే. అంటే మ్యాక్సిమం ఎంత వాటికి ఎన్ని దశల్లో ఇస్తారు ఈ మెడిసిన్?
అంటే దానికి vaccination షెడ్యూల్ వచ్చేసి one day, sixth day, fourteenth day, twenty one day.
Fourteenth day, twenty one day. Okay, four four vaccines పడతాయి వాటికి.
Four vaccines ఉంటది మేడం. థర్టీన్త్ డే థర్టీ దాటిన తర్వాత మళ్ళీ మనకి క్రోమ్ థర్టీ అని ఒకటి ఒకటి ఉంటుంది.
ఓకే.
అది కూడా వేసుకోవచ్చు మేడం. అది వేస్తాను.
ఇది ఒక్కసారి బయటకు వెళ్ళిన తర్వాత వీటిని ఎలా మళ్ళీ అంటే థర్టీ డేస్ పిల్ల అంటే మ్యాక్సిమం ఈ సైజ్ వస్తుంది అనుకుంటా.
ఈ సైజ్ వస్తుంది.
సో మ్యాక్సిమం నాకు
ఇది ఇంచుమించు ట్వంటీ డేస్ ఉంటుంది మేడం.
మనం ఇందాక ఇంక్యుబ్యూషన్కిను తర్వాత నార్మల్గా పిల్లని తీసడానికి అంటే బ్రీడింగ్ చేసిన దానికి మనం మాట్లాడుకున్నాం కదా, Direct hatching and ఇంక్యుబ్యూషన్.
హ్మ్. హ్మ్. అవును madam. అవును.
ఇందులో తేడా తెలుస్తుందా మనకి? ఇది ఇంక్యుబ్యూషన్ బేబీయా లేకపోతే ఇది ఇది ఇంక్యుబ్యూషన్?
ఆ! ఇంక్యూ ఇంక్యూస్ ఇంక్యూ ఇంక్యుబేటర్. ఆ!
ఓకే.
అవును మేడం.
దానికి దీనికి పెద్ద తేడా కనిపించట్లా మరికి.
తేడా ఏమి ఉండదు మేడం. అంటే మనం ఇచ్చే ఫుడ్‌లో ఉంటది మేడం. మనం ఏంటంటే మన తల్లి పెట్టలు కలుపుకుంటున్నాం కదా మేడం. మనం ముందు ఇక్కడ అరేంజ్‌మెంట్ చేసుకొని గుడ్లు పెట్టుకొని ఒక నాలుగైదు ఎగ్స్ పెట్టుకుని మేడం, ఇది కూడా బ్రూడింగ్ చేసుకోవాలని పెట్టినయి. అక్కడ ఇంక్యుబేటర్‌లో మనం గుడ్లు పెట్టిన తర్వాత ఒక త్రీ టు ఫోర్ డేస్ లేట్‌గా పెట్టుకుంటే మేడం, అక్కడ త్రీ డేస్ అక్కడ ఉన్న తర్వాత మనం తీసుకొచ్చి ఇటులో కలపడానికి బావుంటది.
ఓకే.
ఆ టైంలో ఇది పిల్ల ఈ టైంలో అయి ఇటులో కలుపుకోవచ్చు మేడం.
ఓకే. అంటే దానికి యాక్సెప్ట్ చేసేస్తుంది వెంటనే అది.
యాక్సెప్ట్ చేస్తది మేడం. అది చేయకపోతే వేరే దానికన్నా కలుపుకోవాలి మేడం. మన దగ్గర ఏంటంటే ఉంటాయి. ఎప్ మినిమమ్ ఒక ఫైవ్ టు టెన్ అన్నా ఉంటాయి మేడం అలాగా.
అంటే రో మీరు పెట్టేటప్పుడు బ్రీడింగ్ చేయటానికి ఒక ఫైవ్ టెన్ పెట్టల్ని ఎంచుకుంటారు.
ఆ! ఉంటాయి మేడం.
అసలు వాటిని ఎలా ఎంచుకుంటారండి?
అంటే ఈ ఎగ్స్ పెట్టేసిన తర్వాత ఈ కుడుకని చెప్పి అంటారు మేడం. పొదుగుడు అని చెప్పి అంటారు. అంటే గుడ్లని పిల్లలు ఉత్పత్తి చేయడానికి అట్లు ఏంటంటే గుడ్లు ఎగ్స్ అయిపోయిన తర్వాత ఇలా పడుకొని ఉంటాయి మేడం.
అటుకు అంటారు, అటుకెక్కేందుకు కోడి అంటారు.
ఆ! అటుకంట. ఆ! ఆ! అటుకంటారు మేడం. అలా చేసిన టైంలో మనం ఏంటంటే ఒక త్రీ టు ఫోర్ ఎగ్స్ పెట్టుకొని పెట్టుకుంటాం మేడం. అదే టైంలో మనం ఇంక్యుబేటర్‌లో కూడా ఎగ్స్ పెట్టుకుంటామండి.
ఓకే.
ఎగ్స్ పెట్టుకొని ఈ పిల్ల ఈ టైంలో ఆ పిల్లలు తీసుకొచ్చి ఈ పిల్ల అయిపోయిన వెంటనే పెట్టకు తెలవకుండా నైట్ టైం కలుపుకుంటాం మేడం.
ఓకే.
నైట్ టైం కలుపుకొని అలా ఒక టూ డేస్ ఉంచుకుంటాం మేడం. కింద దించుకొని నీళ్ళు పెట్టుకొని మళ్ళీ అందులోనే పెట్టుకొని అలా ఒక టూ డేస్ ఉంచుకుంటే యాక్సెప్ట్ అయిపోతుంది మేడం. ఒక్కొక్కటి ఉందంటే పొడుస్తుందండి.
యాక్సెప్ట్ అయిపోతుంది.
ఒక టూ డేస్ అలా చీకట్లో పెట్టించుకుంటే కలుపుకుంటాం.
ఓకే. అంటే
అందులోనే ఫీడింగ్ అయ్యి ఇచ్చుకుంటా అందులోనే ఉంచుకోవాలి మేడం. చీకటి దాన్ని గుర్తుపట్టకుండా ఆ పిల్లలతో యాక్సెప్ట్ చేస్తుంది మేడం.
ఇప్పుడు ఆ ఇంక్యుబేషన్ అయిన తర్వాత పిల్లల్ని డైరెక్ట్ గా అట్లానే వదిలేకుండా తల్లితో కలపడానికి మెయిన్ రీజన్ ఏంటి?
అంటే తల్లి అంటే తల్లి హీట్ పొజిషన్ బాగా చేస్తుంది మేడం.
ఉమ్,
మనం ఇప్పుడు వచ్చేసి ఇంక్యుబేటర్ నుంచి వచ్చిన పిల్ల తల్లి లేకపోతే ఏమవుద్దంటే మనం పెట్టి ఫీడ్ పెట్టి మేపాల్సి వస్తుంది.
ఉమ్,
మన ఫీడ్ పెట్టిన రోజులు బాగుంటుంది మేడం.
ఉమ్,
ఇప్పుడు ఫీడ్ అనేది బాయిలర్ ఫీడ్ అనేది, తర్వాత ఈ పందెం కోళ్ళ ఫీడ్ అనేది వచ్చింది మేడం. అవి పెట్టి మేపుకుంటున్నాం అండి, బాగానే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అవి మేపిన రోజులు బాగానే ఉంటుంది మేడం. బాయిలర్ పిల్లలు ఇంతంత లావు ఉంటున్నాయి, బాగుంటుంది మేడం. అవి మానేసిన తర్వాత ఏమవుతుందంటే ఒక five days, six days, ten days తర్వాత వీక్ అవటం మొదలు పెడుతుంది. అట్లా ప్రోటీన్స్ అనేది అందట్లేదు మేడం.
ఉమ్, ఉమ్,
మనం పెట్టే ఫీడ్లో ప్రోటీన్స్ అనేది ఉండట్లే.
ఉమ్.
ఆ ప్రోటీన్స్ లేక ఏమవుతుందంటే వీక్ అయిపోతుంది మేడం. లివర్ కంప్లైంట్ వచ్చేస్తుంది. ఈ ఫీడ్ వల్ల ఏమవుతుందంటే లివర్ తొందరగా పెరుగుతుంది మేడం.
ఓకే.
ఫస్ట్ లివర్ పెరుగుతుందండి. Liver sizes, liver important madam.
Liver important. Okay.
Liver అనేది మెయిన్ ఇంపార్టెంట్. మనం ఇచ్చే ఫీడ్లో ఉంటుంది మేడం. మనం డైట్ నార్మల్ డైట్ ఇచ్చుకుంటా వెళ్తూ ఉంటే అది గ్రోతింగ్ అలాగే ఉంటుంది మేడం. మనం హెవీ ఫీడ్ ఇచ్చేసి హెవీ డైట్ ఇచ్చి దానికి తర్వాత ఒకసారి ఏమీ లేకుండా ఇప్పుడు మనం బిర్యానీలు మటన్లు తిని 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 ఒకసారి మళ్ళీ సప్పుడుది పెరుగన్నం తినమంటే అదే కంటిన్యూ తినమంటే తినలేం కదా మేడం. మనకు ఆటోమేటిక్గా ప్రాబ్లం అనేది మనకు ప్రోటీన్స్ అనేది అందదు.
అవును.
అదే ప్రాబ్లం ఇందులో కూడా ఉంటుంది మేడం. ఈ ఫీల్డ్ ఏమవుతుందంటే అన్ని రకాలు మెడిసిన్స్ అన్నీ ఉంటాయి మేడం.
ఉమ్,
గ్రోతింగ్ ఉంటుంది, కాల్షియంకి ఉంటుంది, బాడీ ఇంక్రీజ్ అవ్వడానికి ఉంటుంది మేడం. ఇందులో ఏంటంటే మక్కలు కలుస్తాయి మేడం.
ఉమ్.
అది బాడీ బాగా ఇంక్రీజ్ చేస్తూ ఉంటుంది. మనం ఈ ఫీడ్ మానేసి మామూలు ఫీడ్లోకి వచ్చినప్పటికి ఏమవుతుందంటే అందులో ఆ ఇంక్రీజ్ అవి ప్రోటీన్స్ అనేది అందులో సరిపోవట్లేదు మేడం.
ఓకే. ఓకే. అందుకనే తల్లితో ఉంచుతారు.
సరిపోలేనందుకు అవి వీక్ అయిపోయి లివర్ కంప్లైంట్ వచ్చేస్తుందండి.
అందుకే తల్లితో ఉంచుతారు.
తల్లితో ఉంచుతాం మేడం. అందుకని చెప్పి తల్లి కలుపుకుంటే ఏమవుతుందంటే మనం ఇక్కడ మేపుకుని మేడం, మనం నూకలు ఫీడు రెండు మిక్స్ చేస్తాం మేడం.
ఉమ్, ఉమ్,
నూకలు ఫీడు అంటే నూకలు పర్సెంట్ ఎక్కువ ఉండేటట్టు, ఫీడ్ తక్కువ ఉండేటట్టు. పరవ అని చెప్పి అంటారు మేడం. మిల్లులో ఏమవుతుందంటే నూకలు కాకుండా సెపరేట్ వస్తుందండి.
ఉమ్.
అంటే పైన లేయర్ కోటింగ్ పోకుండా చిన్న చిన్నవి వస్తాయండి. అందులో తవుడు మిక్స్ ఉన్నట్టు ఉంటుంది. లేయర్ పోలేనేసరికి తవుడు ఉంటుంది. అందులో కాల్షియం ప్రోటీన్స్ అనేది అందులో ఉంటుందండి.
ఓకే.
మనం ఇప్పుడు రైస్ తిన్నా కూడా మనం పాలిష్ పట్టిన వైట్ రైస్ తింటున్నాం, అందులో మనకి ఏం ఉండదండి.
అవును.
బ్రౌన్ రైస్ టైపు మనం పాలిష్ చేయకుండా తింటేనే దాంట్లో మనకి అనేది ఉంటుందండి.
పాలిష్ లే లేని బియ్యం ఎక్కువగా ఉంటుంది మనకి.
అలాగే మనం అందులో ఇచ్చుకుంటే ఏంటంటే ఒక ట్వంటీ డేస్ అలాగే మేపుకుంటాం మేడం. మేపుకున్న తర్వాత అక్కడి నుంచి ఆ ఫీడు జాయిగా తగ్గిపోతూ ఉంటుంది మేడం. నూకలు అనేది పెరుగుతూ ఉంటుంది మేడం. దీంట్లో పిట్టగంటలు అని ఉంటాయి మేడం, చిన్న సజ్జలు పిట్టగంటలు అని చెప్పి కొర్రలు అని చెప్పి అంటారు సార్.
ఉమ్, ఉమ్.
ఆ టైప్ ఉంటాయి, పిట్టగంటలు అంటారు కొర్రలు. ఆ కొర్రలు వేసుకుంటే జాయిగా అలాగా ట్వంటీ వన్ డేస్ అయ్యేసరికి మన ఫీల్డ్లోకి తీసుకొచ్చేస్తాం మేడం. మొత్తం ఈ నూకలు సజ్జలు తినేటట్టు తీసుకొస్తామండి.
ఓకే.
ఆ ఫీడ్ ఎప్పుడైతే తగ్గుతుందో మొత్తం అది అవాయిడ్ అయిపోయిన వెంటనే గుడ్డు యాడ్ చేస్తాం మేడం
ఓకే. వీటికి ఏ అది గుడ్డు ఏ రోజు నుంచి?
వీటికి.
ఒక థర్టీ డేస్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ నుంచా?
అంటే మనం ట్వంటీ వన్ డేస్ అయ్యేసరికి ఆటోమేటిక్గా మనం ఫీడ్ అనేది ఫుల్గా అవాయిడ్ చేసేస్తాం.
ఉమ్.
Ten days ten to fifteen days దాకా అయితే కంపల్సరీ ఫీడ్ ఉంటుంది మేడం. ఫిఫ్టీన్ డేస్కి తర్వాత నుంచి మనం అవాయిడ్ చేసి ఇంకా ఫీడ్ అనేది యాడ్ చేయకుండా ఈ నూకలు వేసుకుంటానే ఎప్పుడైతే ఆ ఫీడ్ వేయలేని రోజు కానించి మనకి ఏంటంటే గుడ్డు ఉంటుంది మేడం. ప్రతి టెన్ సిక్స్కి వన్ గుడ్డు, ఎల్ ఎల్లో ఎల్లోది కూడా వేసుకోవచ్చు.
ఓకే.
మేము ఎల్లో తీసేస్తాం. మేము చిన్నపిల్లలకు మళ్ళీ డైజెషన్ ప్రాబ్లం వస్తుంది, ఎల్లో తీసేస్తామండి.
వీటికి కూడా ఉంటుందా డైజెషన్ ప్రాబ్లమ్?
అది కూడా ఉంటుంది కానీ కానీ ఎల్లో అనేది కొంచెం నాకు అలా అనిపిస్తుంది. చాలామంది వేస్తారు, నేను బయట వాటికి ఎల్లో వేసేస్తాను.
వీటికి పందెంకి వేయడానికి కోళ్ళు ఎంచుకునేటప్పుడు ఏ స్టేజ్ నుంచి పందెంకి కోడి ఈ స్టే అంటే ఎన్ని మంత్స్ నుంచి ఆ పందెం కోడిని సెలెక్ట్ చేసుకుంటారు?
ఎన్ని మంత్స్ నుంచి అంటే అలా ఏమి ఉండదు మేడం. చిన్నప్పటి నుంచి మనం బయట తిరిగే విధానం బట్టి, ఇప్పుడు మనం తీయించుకున్న బ్రీడింగ్ బట్టి బయట తిరుగుతూ ఉంటుంది మేడం. ఒక త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ నుంచి దెబ్బలాడుకోవటం స్టార్ట్ అవుతాయి మేడం.
ఓకే.
దెబ్బలాడుకోవటం స్టార్ట్ అయినప్పుడు మనం ఇక్కడ ఎక్కువ ఉంటా ఉంటాం, చూసుకుంటాం మేడం. ఏది బాగా దెబ్బలాడుతుంది, ఏది స్ట్రెంత్గా దెబ్బలాడుతుంది, యాక్టివ్గా తెలివితేటలుగా ఏది ఉంది అవి చూసుకుంటాం మేడం. అవి మనం గుర్తుపెట్టుకుంటాం.
ఓకే.
అవి మనం గుర్తుపెట్టుకుని పెద్ద అయ్యేసరికి ఇది చిన్నప్పటి నుంచి ఇది బాగా దెబ్బలాడుతుంది అని చెప్పి వాటిని కొంచెం వాటి మీద కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ పెడతా ఉంటాం మేడం. అలా మనం సెలెక్టింగ్ చేసుకుని వేసుకున్న తర్వాత అవి మళ్ళీ మీకు వన్ ఇయర్ అయినప్పుడు, వన్ ఇయర్ ఏజ్ వచ్చినప్పుడు టెన్ మంత్స్ నుంచి ట్వెల్వ్ మంత్స్ ఏజ్లో మీకు అవి మళ్ళీ దెబ్బలాడుకుంటాయి మేడం. అప్పుడు మేము ఒకసారి కేజీలో తీసుకుని ట్రయల్ ఫైట్లు వేసుకుంటాం.
ఓకే.
ట్రయల్ ఫైట్లు వేసుకున్న తర్వాత అందులో ఏది స్ట్రెంత్గా బాగా దెబ్బలాడుతుంది, ఏది బాగుంది అంటే తెలివితేటలుగా ఏది బాగా దెబ్బలాడుతుంది అని చెప్పి చూసుకుని దాన్ని బట్టి దాన్ని డివైడ్ చేసుకుంటాం మేడం. దాన్ని సెపరేట్ కేజీలు వేసుకుంటాం. ఒక జోన్, ఒక లైన్ ఇది, ఒక లైన్ అది అలా వేసుకుంటాం. యావరేజ్గా దెబ్బలాడేది ఒకటి, బాగా దెబ్బలాడేది ఒకటి, హై స్పీడ్లో దెబ్బలాడేది ఒకటి, అలా మేడం. దాన్ని బట్టి గ్రేడింగ్ చేసుకుంటాం మేడం.
ఓకే.
గ్రేడింగ్ చేసుకుని అక్కడి నుంచి మీకు డివైడ్ చేసుకుని ఫుడ్ అయితే యావరేజ్ అన్నిటికీ ఒకటే మేడం.
ఓకే.
ఫుడ్ అయితే అన్నిటికీ ఒకటే ఇవ్వాల్సిందే మీకు. క్వాలిటీ అనేది ఆ స్ట్రెంత్ క్వాలిటీ.
స్ట్రెంగ్త్ ఇప్పుడు మనుషుల్లో మనుషుల్లో స్ట్రెంగ్త్ క్వాలిటీస్ ఎలా ఉంటాయో వాటిలో కూడా ఫైటింగ్ క్వాలిటీస్ అండ్ స్ట్రెంగ్త్స్ చూస్తారు.
అవును మేడం,
చూసి వాటిని వాటిని సపరేట్ చేస్తారు.
అవును చూ అవును మేడం. ఫెదర్ కూడా మెయిన్ మేడం. ఇందులో ఫెదర్ ఉండాలి మెయిన్, రెక్క పొడవు బాగుండాలండి.
ఓకే. ఫెదర్లో కూడా కల నేను కలర్స్ని బట్టి వాటి కలర్స్, వాటి స్ట్రక్చర్, వాటి ఫెదర్ని బట్టి వాటి పేర్లు వింటా ఉంటాయని విన్నా.
అవునండి.
అవి చూ
పేర్లు ఉన్నాయి మేడం. పేర్లు కాకి ఉందండి, పచ్చకాకి ఉంది, కాకిడేగ అంటారు, సేతువ అంటారు, నెమలి, రసింగి, కోవల,
ఉమ్, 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 ఉమ్,
ఎర్రబొట్లు సేతువాలు ఉంటాయి మేడం, గేరువాలు ఉంటాయి, పింగళాలు ఉంటాయి, ఇంకా చాలా రంగులు చాలా ఉన్నాయి మేడం.
ఉమ్, ఉమ్.